సో ఇప్పుడే telangana లో మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పశుసంవర్ధక శాఖ అధికారులపై కేసు అయితే నమోదు చేయడం అయితే జరిగిందనమాట. గచ్చిబౌలి పిఎస్లో ఆరు సం పశుసంవర్ధక శాఖ అధికారులపై కేసు నమోదైంది. గొర్రెల పంపిణీలో అవకతవకలు జరిగాయంటూ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. గత ప్రభుత్వ హయాంలో గొర్రెల పంపిణీ పథకం అమల్లో అవకతవకలు చోటు చేసుకున్నాయి. గొర్రెల పంపిణీ కోసం గుంటూరు జిల్లా నుంచి అధికారులు గొర్రెలను తీసుకొచ్చారు. గొర్రెలను ఇచ్చిన వారికి ఐదు బదులు ఇతరుల ఖాతాలోకి నగదు జమ అయిందని, మొత్తం పన్నెండు కోట్ల రూపాయలు మోసం జరిగిందని గచ్చిబౌలిలో ఫిర్యాదు చేశారు. పశుసంవర్ధక శాఖ అధికారులపై కేసులు నమోదు చేసిన గచ్చిబౌలి పోలీసులు పలువురు అధికారులకు నోటీసులు కూడా జారీ చేశారు. సో ఈ విధంగా telangana లో ఈ ఉద్యోగాలకు సంబంధించి పోలీసులు ఒక్కసారిగా అరెస్టులు చేయడం, నోటీసులు ఇవ్వడంతో ఉద్యోగ స్వామ్యం ఉలిక్కిపడిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ కూడా మీకు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్ కూడా.